అక్కడ 80 అట్లా వస్తుంది.
మీ దగ్గర 80కి తీసుకుపోతారు.
మేము పోసి రావాలి అపార్ట్మెంట్లో.
హాయ్ ఎవ్రీవన్, ఇది 19వ తారీఖు సంగారెడ్డి గేదెల మార్కెట్ వీడియో. 19వ తారీఖు జాతర జరిగింది. అంటే సంక్రాంతి అయిపోయిన తర్వాత ఎప్పుడైతే ఉంటుందో సోమవారం, అప్పుడు జాతర జరుగుతుంటుంది. చూసుకోవచ్చు మార్కెట్కి వచ్చిన గేదెలు. ఆల్రెడీ ఒక వీడియోను మన Kypa Ravindra Reddy Vlogs ఛానల్లో అప్లోడ్ చేయడం జరిగింది. మనం ఇంకొక ఛానల్లో ఇది పార్ట్ 2 వీడియో లెక్క చూడొచ్చు. అన్ని గేదెలు అన్ని రకాల బ్రీడ్లు ఉన్నాయి. ఏదైతే అంటే ఎక్కువ అయితే మాత్రం మీకు ముర్రా, గ్రేడ్ ముర్రా, జాఫరాబాది, బన్నీ అట్లా వచ్చాయి. వీటిలో అయితే మీకు ముర్రా, గ్రేడ్ ముర్రా గేదెలు ఎక్కువ ఉన్నాయి. ముందుగా ఛానల్ను కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోను ఒక లైక్ చేయండి. ఎక్కువ మంది రైతు మిత్రులకు వీడియో రీచ్ కావడం జరుగుతుంది. మీ దగ్గర గేదెలు, ఆవులు, దూడలు ఏవైనా కానీ అమ్మకానికి ఉంటే స్క్రీన్లో నా నెంబర్ కనిపిస్తుంది కదా, 9603547909. ఆ నెంబర్కి మీరు వీడియోలు పంపిస్తే నేను గ్రూప్లో అండ్ ఇన్స్టాగ్రామ్లో, యూట్యూబ్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఇంకా మనం ధరలు చూద్దాము.
ఇక్కడ సంగారెడ్డి మార్కెట్ లో జాతర జరుగుతుంది. అన్న ఎట్లా, ఎన్ని గేదెలు ఉన్నాయన్న మొత్తం ఇప్పుడు?
18 గేదెలు ఉన్నాయి.
18 గేదెలు ఉన్నాయి.
18 గేదెలు.
ధరలు ఎట్లున్నాయన్న?
బర్రెలు హర్యానా ఉన్నది, రాజస్థాన్, ఈ రెండు రకాలు తెప్పిస్తా. సంగారెడ్డి గోరెమియా నేను మార్కెట్ గోరెమియా సంత సాగించిన 3 ఏళ్ల తోటి 4వ సంవత్సరం నడుస్తుంది ఈ సంగారెడ్డి సంత.
ప్రైస్ ఎట్లుందన్న? ప్రైస్ ఓకే, ప్రైస్ ఎట్లుందన్న ఇక్కడ? రేట్
రేటు 2.5 लाख, 2 लाख, 1.80, 1.25 last final.
Check చేసుకోవచ్చు. క్వాలిటీని బట్టి ధర అయితే
కాంటి బట్టి ధర ఉన్నది, గేదె మీదకెళ్ళి ధర ఉన్నది బిడ్డ.
దూద్ కెపాసిటీ అన్న? దూద్ కెపాసిటీ
दूध देता है एक 18 लीटर है, एक 15 है, एक 10 है, एक 20 ऐसा।
ఓకే అన్న.
और
ఈ గేదె ధర 1,40,000 చెప్తున్నారు. 1,40,000. పాడి గేదె. అడ్డర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు, సైజు కూడా.
1,35,000కు అడుగుతున్నారు, ఇవ్వట్లేదు. ఇంకా బేరం జరుగుతుంది గేదె. చూద్దాము ఎంత కమ్ముడిస్తుందో. గిర్రావు 85,000 చెప్తున్నారు, 85,000. ఆర్డర్ కూడా చూసుకోవచ్చు. ఆవు సైజ్ కావచ్చు, అంటే రేరుగా వస్తాయి, ఎక్కువ అయితే రావు సంగారెడ్డికి. ఎప్పుడో ఒకసారి మాత్రమే ఏదో ఒక ఆవు వస్తుంటుంది. ఓన్లీ గేదెలు వస్తాయి. 1,60,000 చెప్తున్నారు, 1,60,000. 6-6 లీటర్లు పాలు ఉన్నాయంట, 6-6 లీటర్స్. సైజు కూడా చూసుకోవచ్చు. మగదోడు ఉంది, మేల్ కాఫ్. అడ్డర్ క్వాలిటీ కూడా చూడవచ్చు.
ఈ గేదె ధర 65,000 చెప్తున్నారు, 65,000. రెండు రెండు పాలు ఉన్నాయంట. దున్నపోతు దూడ ఉంది అక్కడ కనిపిస్తుంది కదా వెనకాల, అది దున్నపోతు దూడ. ప్రజెంట్ రెండు రెండు పాలు ఉన్నాయనేసి చెప్తున్నారు. బేరం జరుగుతుంది, అడుగుతున్నారు వీళ్ళు. చూద్దాము, ఇన్ కేసు సేల్ అయిపోతే చెప్తాను ఎంతకు సేల్ అయిపోయిందని చెప్పి. ఇక్కడ రెండు పాడి గేదెలు ఉన్నాయి. అని ఎంత చెప్తున్నావు అన్న ధర? ఇది ఎంతన్నా? ఇది ఈ గేదె 1.20. ఎన్ని లీటర్ ఇస్తుందన్న పాలు? ఎన్ని మామూలుగా అయితే ఎన్ని ఇస్తుంది? ఒక 20 రోజుల తర్వాత 4-4 ఇస్తుంది. ఇదేనా? ఇదంతే. చూసుకోవచ్చు, రెండు పచ్చి గేదెలు, సైజులు కూడా చూడవచ్చు. బ్రదర్ వాళ్ళు ఇక్కడ సంగారెడ్డికి గేదెలు తెచ్చారు. ఒకసారి ఎన్ని గేదెలు తెచ్చారు, గేదెల ధరలు ఎట్లున్నాయో ఒకసారి అడుగుదాము. బ్రదర్ మొత్తం ఎన్ని గేదెలు తెచ్చారు?
15 10 కదా
15. ఎక్కడి నుంచి?
హైదరాబాద్కి.
జహీరాబాద్. 15 గేదెలు తెచ్చారంట జహీరాబాద్ నుంచి జాతరకు. ఎట్లున్నాయి బ్రదర్ ధరలు ఎట్లున్నాయి?
1,50,000 2 లక్షలు.
చూసుకోవచ్చు. అది పాడి గేదెనా?
అది పాలు.
ఎన్ని ఉన్నాయి బ్రదర్ దాని దగ్గర పాలు?
ఇది 16 లీటర్లు.
16 లీటర్లు. 8 8 ఇస్తుంది. రేట్ ఎంత, ధర ఎంత ఇది?
ఇది 1,80,000.
1,80,000. సో 16 లీటర్స్ కెపాసిటీ అంట, 1,60,000 చెప్తున్నారు. ఇది బ్రో
ఇది ఎనిమిది 3 దినాల.
ఈనింది. ఎన్ని ఉన్నాయి ప్రజెంట్?
ఇప్పుడు 10 ఇస్తున్నాయి ఇప్పుడు.
10 ఇస్తుంది, ఇంకా పెరుగుతాయి.
ఇంకా పెరుగుతుంది.
సో ప్రజెంట్ అయితే 10 ఉన్నాయంట. రేటు భయ్యా?
ఇది 1,50,000.
1,50,000. ఇది
ఇది ఎనిమిది వారమా 12 ఇస్తున్నాయి.
వారమైంది. 12. రెండో అవుతా, సెకండ్ లాక్టేషన్.
సెకండ్ లక్ష.
ఓకే, రేట్ భయ్యా?
ఇది 1,60,000.
1,60,000. సో ఇట్లున్నాయి ధరలు. రెండు గేదెలు 2,55,000 అమ్ముడైనాయి, 2,55,000కు. అంటే ఒక్కొక్కటి వచ్చేసి మీకు 1,25,000 చిల్లర పడింది. తీసుకోవచ్చు. రెండు కలిపి 2,55,000. దీనికి వచ్చేసి దున్నపోతు దూడుంది, దీనికి దున్నపోతు దూడుంది. అడ్డర్ క్వాలిటీ చూసుకోవచ్చు. నెక్స్ట్ ఇది, దీనికైతే పేదోడు ఉంది, ఫీమేల్ కాఫ్. వచ్చి రెండు గేదెలు 1,27,500 పడింది, 2,55,000 రెండు కలిపి. ఇది పాడి గేదె కొన్నారు అన్న. ఎంత అమ్మినారన్న? లక్షకు అమ్ముడైంది, 1 lakh. అన్న ఎన్ని ఇస్తుంది అన్న పాలు? 5 5 లీటర్లు పాలు ఇస్తాను అనేసి చెప్తున్నారు. గేదె చూసుకోవచ్చు, క్వాలిటీ కూడా. దాని దూడిది. పాలదారులు చూస్తున్నారు.
గేదె ఎంత కమ్మినావన్నా? 90,000. సో 90,000కు ఈ గేదె అమ్ముడైంది. అన్న ఎన్ని లీటర్లు వచ్చాన పాలు? 4 4 4 4 లీటర్స్ పాలు ఇస్తుందని కూడా చెప్తున్నారు. సైజు కూడా చూసుకోవచ్చు. గేదె పాడి గేదె. దీనికి కాఫ్ కూడా ఉంది, అది కూడా చూద్దాము కాఫ్ను కూడా. దున్నపోతా పేయనా? దున్నపోతుందా పే దూడనా? దూడ. ఏదైనా దూడ వచ్చేసి ఫీమేలా మేలా? ఫీమేలా? ఫీమేల్ అంట. సో ఇక్కడ కొన్న వాళ్ళందరూ ఏంటంటే మ్యాక్సిమం పాలదారులు చూసుకున్న తర్వాతనే కొనుగోలు చేస్తారు. వాళ్ళు కూడా చూసుకోమని చెప్తారు అమ్మేటోళ్ళు కూడా. క్వాలిటీ కూడా చూడవచ్చు. పచ్చి దూడ, ఈయన ఒక 3 బొడ్డు కూడా ఊసిపోలేదు. ఇది పాడిగేదే. అని ఎంత కొన్నారన్నా? ఎంత? 1.25. 1,25,000కు కొన్నారు. ఎన్ని వచ్చు బ్రదర్ అందాజుగా పాలని అంచనా?
దీనికా 5 లీటర్లు చెప్తారు.
5 5 ఇవ్వచ్చు. ఎప్పుడైనా తీసుకుపోయారా సంగారెడ్డిలో? ఇంతకుముందు తీసుకుపోయారా? పర్లేదా?
बस फोड़ लिए तो हटा।
సో చూసుకోవచ్చు. ఎన్ని అయితే ఉంటుందా? 3 అయితే ఉంటుందా? 4 అయితే ఉంటుందా బ్రో? 3 అయితే ఉంటుందా? దున్నపోతుడనా? దున్నపోతుడు ఉంది. అడ్డర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు. గేదె సైజు కూడా చూడవచ్చు. ఈ గేదె అమ్ముడైంది. ఒకసారి అడుగుదాము ఎంత అమ్ముడైందని. అన్న ఎంత కొన్నారన్న?
1.40.
1.40. ఎన్ని వచ్చు బ్రదర్ అందాజుగా పాలు?
మేము అనుకుంటున్నాం 5 లీటర్స్ అనుకుంటున్నాం.
5 లీటర్స్ ఇవ్వచ్చు. ఎప్పుడైనా వచ్చారా సంగారెడ్డికి?
మాది మొత్తం సంగారెడ్డి మాది.
సంగారెడ్డి ఇక్కడ నుంచి తీసుకుపోయే గేదెలు సక్సెస్ ఏనా పాల విషయంలో?
100%. వీళ్ళ దగ్గర మేము ఇప్పుడు 10-15 తీసుకున్నాము.
అంటే బ్రదర్ ఇక్కడ గ్యారంటీ మీద తీసుకుపోతారా మామూలుగా? అందరు ఇయ్యరు కదా, కానీ అందరు ఇయ్యరు కదా మార్కెట్, అందరు ఇయ్యరు.
గ్యారంటీ 100% గ్యారంటీ. అందరు ఇయ్యరు. మనకు నమ్మకం ఉన్న వాళ్ళు, మనకు నమ్మలు గ్యారంటీ.
మీకు తెలిసిన వాళ్ళ దగ్గర తీసుకుంటే గ్యారంటీ ఇస్తారు. అట్లా అంటే ఇక్కడ కూడా కొంతమంది గ్యారంటీ, అంటే మీరు లోకల్ వాళ్ళు కాబట్టి మీకు గ్యారంటీ ఇస్తారు.
మేము లోకల్ కాబట్టి వీళ్ళ దగ్గరనే తీసుకుంటాం ఇక్కడ
ఓకే, అండ్ రెగ్యులర్గా ఆయన దగ్గర మీరు గేదెలు తీసుకుంటారు.
డైరెక్ట్.
1,40,000 పడిందా?
1,40,000.
ఎన్ని రోజులు అయింది బ్రదర్ ఇది?
పాలు అయితే 2 డేస్ అవుతుంది అంతే.
అంతే. ఇంకా పెరుగుతాయి ఏమన్నా? ఇంకా అంతేనా?
ఇక మన దగ్గర ఉంటుంది అది. మనం పెట్టే ఫీడ్.
పేయనా దున్ననా? పెయి దున్ననా దున్నపోతా?
మేలే.
మేలే. ఓకే, దున్నపోతు దూడంట. ఎంత పోతున్నాయి బ్రదర్ మీకు పాలు? పాలు ఎంత పోతున్నాయి రేటు?
లీటర్ 60 రూపీస్.
60 రూపీస్. గిట్టుబాటు అవుతుంది 60 రూపాయలు అంటే?
అవుతుంది. మా ఇక మాకు నడుస్తుంది ఇక.
అంటే మీరు సపరేట్గా మళ్ళీ అంటే పత్తి చెక్క కందిచిన అట్లా వేసేటి ఏం లేవా? జస్ట్ పచ్చిగడ్డేసి
లేదు, అన్నీ దాన కూడా పెడతాం, పత్తి పిండి అన్నీ పెడతాం.
అన్నీ పెడతారు. ఎన్ని ఉన్నాయి బ్రదర్ మొత్తం మీ దగ్గర గేదెలు?
మా దగ్గర ఇప్పుడు 15 ఉన్నాయి.
15. ఓకే, చూసుకోవచ్చు. బ్రదర్ వచ్చేసి డైరీ ఫామ్ కోసమని ఈ గేదె అయితే ఈరోజు కొన్నారు. ఈ గేదె 1,20,000కు అమ్ముడైంది. 1,20,000కు. పాడి గేదె, దున్నపోతు దూడుంది.
పాలు ఎన్ని ఇస్తుందన్న అందాజుగా?
అంటే నాలుగు నాలుగు.
4 4 ఇస్తుంది. 1,20,000?
లక్షలు.
ఇంకోటి కొన్నారు కదా మీరు, ఇది కాక ఇంకోటి ఇంకోటి అవుతుంది.
ఇంకోటి ఉంది, రెండు.
రెండు అంతేనా?
రెండు.
1,20,000 1,20,000. 4 4 లీటర్ల దానికి 1,20,000 అంటే ఓకేనా రేటు?
రేట్ అంటే ఇప్పుడు జర మందం ఉంది సార్, ఎక్కువనే అవుతాయి కానీ ఇక మినిమం 10 లీటర్లు ఇవ్వాలి, పూటకు 5 5 ఇవ్వాలి.
ఆ రేటు పెడితే 5 5 ఇస్తే కానీ గిట్టుబాటు కదా.
అట్లా మనకు యాజ్ ఉంటుంది.
ఎట్లా దగ్గర మీరు లోకలేనా? పాలు ఎంత?
ఇక్కడ ఇస్మాన్ లోకలే,
ఓకే, ఎంత పోతాయన్న మీకు పాలు?
మా సిటీ పోతుంది మియాపూర్,
మీరు ఎంత కోస్తారు పాలు?
మా అక్కడ 80 అట్లా వస్తుంది.
మీ దగ్గర 80 తీసుకుపోతారు.
మేము పోసి రావాలి అపార్ట్మెంట్లో, ఇల్లు ఇల్లు తిరిగి
ఒక మీరు పోసి రావాలనా? ఇంటింటికి తిరిగి పోసి రావాలా?
అపార్ట్మెంట్లో పోసి రావాలి.
మామూలు మీ దగ్గర డైరెక్ట్ తీసుకుపోయేటోళ్ళు అయితే ఎంత తీసుకుపోతారన్న అందాజు?
60 రూపాయలు, 68
అటైతే వేస్టే కదా. అంత 60 65 కంటే వేస్టే ఏదైనా.
వేస్ట్. అవి లక్షలు పెట్టి మీ ఇంట్రెస్ట్ రాదా సార్?
అవును, ఇప్పుడు 1,20,000 అంటే రూపాయిన్నర వడ్డీ వేసుకున్నా సరే రాదు.
మరి
సో 80 85 80 పైన పోతే ఏదన్నా సరే మిగులుతుంది.
90 రూపాయలు మాకు 100 దాకా పడుతుంది సిటీ.
సిటీకి పోతే డోర్ డెలివరీ చేసుకుంటే 100 పడుతుంది.
100 దాకా పడుతుంది, 100 పక్క.
ఈ సంగారెడ్డిలో ఇప్పుడు గేదెలు తీసుకుపోతున్నారు కదన్నా, ఇవన్నీ ఓకేనా? అంటే తీసుకుపోయిన తర్వాత మళ్ళీ పాలు ఇవ్వకపోవడం అలాంటివి ఏమైనా జరుగుతాయా?
ఇక అదృష్టం సార్, కొన్ని జరుగుతాయి, మిస్టేక్ జరుగుతాయి.
అట్లా అలాంటి నీకు ఎప్పుడన్నా ఏమన్నా జరిగిందా అట్లా?
కొన్ని జరిగిన ఓ బర్రె ఇయ్యలే వారానికి ఇచ్చి తల్లి అట్లా రోజుల్ని అట్లా 100 బర్రె తీసుకోగలం వీటికి.
ఏమన్నా చేంజ్ చేసుకుంటాను అట్లా అప్పుడు
అంటే చేంజ్ చేసుకోరు ఇక, పైసలు ఇచ్చేస్తాం, క్యాష్ ఇచ్చేస్తాం, ఇంకేం చేస్తాం.
అంటే కొంతమంది ఇక్కడ అట్లా గ్యారంటీ చిట్టులు అవుతుంటారంట కదా.
అది గ్యారంటీ ఇస్తే చేంజ్ చేసుకుంటారు వారం వారం.
సో చూసుకోవచ్చు, ఇది వచ్చేసి 1,20,000కు పోయింది. ఇంకోటి కూడా ఉంది అన్న వాళ్ళు ఇంకోటి కూడా తీసుకున్నారు, అది కూడా చూద్దాము.
వాళ్ళు తీసుకున్న రెండో గేదె ఇది. ఇది కూడా 1,20,000కు అమ్ముడైంది. 1,20,000కు. గేదె సైజ్ చూసుకోవచ్చు, క్వాలిటీ కూడా చూడొచ్చు. మార్కెట్లలో గేదెల ఇన్ఫర్మేషన్, సేల్ వీడియోస్ కోసం ఛానల్ కొత్తగా చూసిన వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని ఒక లైక్ చేయండి. Thank you.